ఏ
Bro
ఏ ఏంది సౌండ్ అది బ్రో? ఏదో పులి సౌండ్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా బ్రో.
yes
మళ్ళీ వచ్చింది బ్రో. ఏ ఇక్కడే ఎక్కడ ఉంది బ్రో? ఏయ్ ఏయ్ సుజాత గారు, ఏ సుజాత బ్రో, అయ్యో ఏ ఏ ఏమైంది ఏమైంది గాయస్?
bro bro
యాక్చువల్లీ లక్ష్మి ಅವರಿಗೆ ಇಬ್ಬರು ಮಕ್ಕಳಿದ್ದಾರೆ. ಸೊ ಆ್ಯಕ್ಚುಲಿ ಅವರು ಪ್ರಾಸ್ಟಿಟ್ಯೂಟರು ಲಕ್ಷ್ಮಿ ಅವರು. ಬಟ್ ಇಲ್ಲಿ ಕ ಒಬ್ಬರೇ ಇದ್ದಾರೆ ಅಂತ ಕರ್ಕೊಂಡು ಬಂದು ಒಂದು ಫೋರ್ ಫೈವ್ ಮೆಂಬರ್ಸು ರೇಪ್ ಮಾಡಿ ಸಾಯಿಸಿದ್ದಾರೆ ಅವರು. రేప్ చేసి ఐదు మంది ప్రాస్టిట్యూటరే, కానీ కూడా ఐదు మంది ఆమె ఒప్పుకోలేదనేసి కొట్టి చంపారు. Hello guys, welcome to Yuva Punch Entertainments. లోపలికి వెళ్ళబోతున్నా, ఆల్రెడీ చూసేసి ఉంటారు మీరు. మన జస్ట్ కాల్ మీరే మల్లేష్ వాళ్ళు పెట్టారు, ಮತ್ತೆ ఇంకా ఇంకెవరు మన రాయల్ విహారీ వాళ్ళు కూడా పెట్టారు కదా. సో ఇప్పుడు నేను బ్రో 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 ఎవరు అది?
bro
ఎవరడా బ్రో? ఇప్పుడు కదిలారు బ్రో, వెళ్ళారు వెళ్ళారు వెళ్ళారు. నాతో పాటు ఒక ఒక పర్సన్ వచ్చారు.
second, ఒక్క సెకండ్ బ్రో, ఒక్క సెకండ్ బ్రో.
క్యాప్చర్ అవ్వాలనుకుంటామా లేదా అవసరం లేదా?
ఏం బ్రో అంతా మన వాళ్ళే కదా, ఇంకేమైంది, అది మీ ఇష్టం ఉంది బ్రో. బ్రో ఒక్క అక్కడ అక్కడికి అక్కడ షాడో కనపడింది బ్రో.
వాళ్ళ పావ
అక్కడ
నేను అదే ఇక్కడ అనింది. ఈడ ఈడ ఈడేనా?
నాకు షాడో కనపడింది ఇక్కడ. ఇక్కడ ఈ రూమ్లో, ఈ రూమ్లో, ఇగో ఆ రూమ్లోనే.
ఈడా ఈ రూమ్లో ఎవరైనా ఉన్నారా?
Anybody is there?
ಯಾರಾದ್ರು ಇದ್ರಾ? ರೀಸೆಂಟಾಗಿ ಅವರು ಮಾಡಿದ್ದಾರೆ. ಅವರು కనుక్కో బ్రో, వాళ్ళు నువ్వు ఓకే అంటే క్యా అదే వీడియోలోకి నేను క్యాప్చర్ చేయడానికి ఉంటుంది అనుకో. సో రాయల్ విహారీ వాళ్ళు టీం అంతా మదనపల్లిలో సెటిల్ అయ్యారు, అక్కడక్కడ వీడియో చేయాలనేసి. సో నాకు ఫ్రీ దొరికింది, ఇంకా ఒక వీడియో తీద్దామని వచ్చాను. ఇతను నాకు సపోర్ట్గా వచ్చారు, రాయల్ విహారీతోనే ఉంటారు వీళ్ళు.
Bro bro
రే ఆడు చూడు ఆడు చూడు ఆడు చూడు.
bro sound.
లక్ష్మి గారు
హలో
ఏ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు?
బ్రో పిలిచినట్టు అనిపిస్తుంది బ్రో.
ఏయ్ సుజాత గారా, మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా? వెళ్ళలేదా సుజాత గారు? బ్రో
బ్రో అక్కడ ఏందో సౌండ్ వచ్చింది బ్రో. ఇక్కడ లే లే కింద నడుచుకుంటూ లేంటో సౌండ్ వచ్చింది
పైనుంచి పెంకులు పడతా ఉంటారు జాగ్రత్త. ఎవరది? సుజాత గారు
బ్రో. ఏంటి బ్రో అది మొత్తం బ్లాక్గా ఉంది
కాల్చినారు బ్రో. అది ఏం ఏం కాల్చారో ఏమో తెలియదు కానీ నీట్గా కాల్చారు. కిరోసిన్ పెట్రోల్ పెట్రోల్ పోసినట్టున్నారు. పెట్రోల్ పోసినట్టు కాల్చి కాలేదు. ఇక్కడ ఊరేసి కొంచెం చనిపోయిండేది
ఇక్కడ బ్రో.
ఒక పర్సన్. సుజాత గారు ఎవరది? వినిపించిందా? వినిపించిందా నీకు?
సౌండ్ వచ్చింది బ్రో ఇందాక. ఓ సౌండ్ వచ్చింది.
ఎవరది? సుజాత గారు మీరు ఉన్నారా ఇంకా? చెప్పలా, ఇంకా ఉన్నారా మీరు ఇక్కడే? ఇంకా ఏం కావాలి? మీరు కోరినట్టే మీ పాపని తీసుకొచ్చాం కదా, అయిపోయింది కదా పని.
ఎవరో ఆ పక్క నుంచి పరిగెత్తినారు బ్రో.
ఇక్కడి నుంచా?
ఇటు సైడ్ రన్నింగ్ చేశారు ఎవరు
అంతా అడివే బ్రో ఇది.
బ్రో. అక్కడ చూడు ఏంటి
ఏ పిచ్చుకలు గువ్వలు బా ఎన్ని ఉన్నాయి?
త్రీ ఉన్నాయి
త్రీ ఉన్నాయి గువ్వలు. వద్దు వద్దు వద్దు, ఏంటి చేయకు, డిస్టర్బ్ చేయకు. ఏయ్ సుజాత గారు, ఏ సుజాత బ్రో, అయ్యో ఏ ఏ ఏమైంది ఏమైంది?
బ్రో. బ్రో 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 బయటకు వెళ్దాం రా బ్రో.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
బ్రో నేను చూసా బ్రో, వద్దు బ్రో.
ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది షాడో ఇక్కడ ఉంది.
బ్రో బ్రో
ఏడ్చింది చూసావా?
నాకు అక్కడ షాడో ఇట్లా ఇట్లా తొంగు చేసి ఇట్లా లోపలికి వెళ్ళారు బ్రో.
సుజాత గారు నువ్వెందుకు అదురుతున్నావు? ఎందుకు అదురుతున్నావు?
షాడో కనపడితే భయపడకుండా ఉండాలి బ్రో.
సుజాత గారు ఏ గజ్జల సౌండ్ బ్రో, పైనుంచి వస్తుంది. ఎలా అలా ఎలా ఎక్కారు పైకి?
వాళ్ళ ఆత్మలు బ్రో, వాళ్ళు ఎక్కడైనా ఎక్కుతారు.
ఏ సుజాత గారు మీరేనా అది? లక్ష్మి గారు ఎవడ్రా అది? ఏడుస్తుంది బ్రో.
ఏడుస్తుంది చూడండి చూద్దాం
అదిగో
బ్రో, మళ్ళీ వస్తుంది బ్రో. బ్రో అక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ ఇక్కడే బ్రో, వెళ్ళకు వెళ్ళకు వెళ్ళకు.
ఈడే వస్తుంది. మళ్ళీ రావు, వెళ్ళకు అంటే వెళ్ళాలి. ఎవరన్నా నడుస్తున్నారు. ఏమైంది? నన్ను గుర్తుపట్టలేదా?
బ్రో ఇక్కడ ఎవరు ఉన్నారు బ్రో?
సుజాత గారు నేనే.
స్లిప్పర్స్
అవును, ఇంతకుముందు కూడా అట్లే ఉండింది. చాలా రోజుల నుంచి ఇలాగే ఉన్నాయి.
అవునా
మేము కూడా ఇంతకుముందు వచ్చినప్పుడు అవి చూసాం, అవి చూసే భయపడినాం మేము.
బ్రో?
ఏమి ఏమి
బ్రో ఇక్కడ పరిగెత్తా బ్రో, ఇక్కడ ఆ రూమ్ ఆ రూమ్ దగ్గర, సెకండ్ రూమ్ సెకండ్ రూమ్ దగ్గర
ఎట్లా బ్రో, ఇక్కడ ఎట్లా పోతారు బ్రో?
తొంగు చూసి వెళ్ళారు. లైట్ లైట్ వేసి చూసాను నేను.
చిరుకు ఏమున్నాడా? ఎవరది? కుక్కలు అరుస్తున్నాయి.
ఎస్,
పౌర్ణమే,
ఫుల్ పౌర్ణమి ఉంది బ్రో.
గురు పౌర్ణమి కదా, సో ఎంత పవర్ఫుల్గా ఉంటుంది తెలుసా. సుజాత గారు
అవి మనకంటే ఎక్కువ
మీకు ఇంకా ఏమైనా కావాల్సి వస్తుందా? ఇంకా ఏం కావాలి మీకు? ఇంకైనా మీరు మీరు విముక్తి అయ్యి వెళ్ళిపోతే మళ్ళీ పుట్టడానికి ఛాన్స్ ఉంటుంది, వెళ్ళిపోవచ్చు కదా. ఇంకా ఎంతకాలం ఇక్కడే ఉంటారు? ఏయ్ ఏ ఏ
గజ్జల సౌండ్ వస్తుంది బ్రో.
ఇక్కడ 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 ఎందుకు ఆడుకుంటున్నారు ఇటు అటు? సుజాత గారు అదిగో,
వెయిట్ చేసి చెప్తాం సార్.
అదే అదే నాతో చెప్పుకో, ఏమైనా చెప్పుకోవాలంటే చెప్పచ్చు సుజాత గారు. ఏ ఏ ఒక్క నిమిషం, ఏడుపు కాదు బ్రో, అది తన సైన్, అది తన సైన్ బ్రో, అది పిలవడము, పిలిచే పద్ధతి అది. నన్నేనా పిలుస్తాను నువ్వు? నేను రావాలా బ్రో? బ్రో
ఇందాక నాకు అక్కడ ఎవరో తొంగి చూసి లోపలికి వెళ్ళినట్టు అనిపించింది బ్రో.
అది కాదు, ఒక రకమైన ఎవరది ఏదైనా ఒక రకమైన స్మెల్ ఏమైనా వస్తుందా నీకు? నాకు స్మెల్ రాదు అలాంటిది, ఏదో స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఏదో బ్యాట్స్మెన్ బ్రో అది కూడా.
గాలి వస్తా అంటే నాకు ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది ముక్కులకి.
అట్లనే ఉంది నాకు కూడా.
ఏదైనా చచ్చిపోయిందా ఏమో సంథింగ్ అర్థం కాదు. యాక్చువల్లీ ఇక్కడ పాములు ఉంటాయి, జాగ్రత్తలు, పాములు ఉంటాయి. ఏ ఇదిగో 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 ఇదిగో, ఏ ఏమైంది? ఆ వాసన ఏంటి గబ్బు కొడుతుంది? ఓ my God, వ్యాపించేసాయి, లోపలికి పోలేము అసలు.
సైడ్ బ్రో, ఇటు సైడ్.
కింద బ్యాట్లు ఫుల్ ఇక్కడే సెటిల్ అయిపోయినాయి, కొట్టినా అంటే కష్టం. మీరు ఏమైంది? నాకు ఇక్కడే డౌట్ స్మెల్. సుజాత గారు ఏంది బట్ట? వెళ్ళిపా.
అది మీదకి వస్తుంది, అది మీదకి వస్తుంది.
మీరు మీదకి వస్తాయి, కంటికి తగులుతాయి, అందుకే నేను ఫేస్ చేసేది. వాటితేనా లేకపోతే గోటు
లేదు గోట్
మీరు ఇంకా ఇంకా ఇక్కడే ఎందుకున్నారో నాకు తెలియాలి. మీకు ఏ రకమైన విముక్తి కావాలో చెప్తే దానికోసం నేను ఏదైనా ప్రయత్నిస్తా. ಸಾರಿ, ನಾನು ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ತಿ ಮಾತಾಡಿಲ್ಲ, ಯಾಕಂದರೆ ಇವ್ರಿಗೆ ತೆಲುಗು ಮಾತ್ರನೇ ಬರೋದು, ಅದಕ್ಕೋಸ್ಕರ. ಸೊ ಇವರು ಇನ್ನೂ ಇಲ್ಲೇ ಹೆಂಗೆ ಯಾಕಿದ್ದಾರೆ ಅಂತ ನನಗೆ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ, ಅದಕ್ಕೆ ಕೇಳ್ತಿದ್ದೀನಿ. ಸಬ್ಟೈಟಲ್ಸ್ ಹಾಕ್ತೀನಿ ಕೆಳಗಡೆ, ಇಂಗ್ಲೀಷಲ್ಲಿ ಅದು ಕನ್ನಡ ಲ್ಯಾಂಗ್ವೇಜೇ ಇರುತ್ತೆ. ಸೊ ನಾನು ತೆಲುಗು ಮಾತಾಡಿರೋ ಟೈಮಲ್ಲಿ ನಾನು ಟ್ರಾನ್ಸ್ಲೇಷನ್ ಪಕ್ಕ ಇರುತ್ತೆ, ಓಕೆನಾ? ಸುಜಾತ గారు, లక్ష్మి గారు, మీ మీ రియాక్షనే లేదు నాకు. ఇక్కడ ఉన్నారా లేదా లక్ష్మి గారు? సుజాత గారు, లక్ష్మి గారు ఇంకా ఉన్నారా ఇక్కడే? నిమ్మకాయ ద్వారా తను తననైతే నేను విముక్తి చేసా, ఇంకా ఇక్కడే ఉందా తను? ప్లీజ్ చెప్పండి. తనకు ఇద్దరు పిల్లలు ఉన్నారు తెలుసు కదా, వాళ్ళు పెద్దోళ్ళు అయినారు, కాలేజీలు చదువుతున్నారు. సుజాత గారు ప్లీజ్ సహాయం చేయండి. సుజాత గారు. ಗೈಸ್, ಆ್ಯಕ್ಚುಲಿ ಲಕ್ಷ್ಮಿ ಅವರಿಗೆ ಇಬ್ಬರು ಮಕ್ಕಳಿದ್ದಾರೆ. ಸೊ ಆ್ಯಕ್ಚುಲಿ ಅವರು ಪ್ರಾಸ್ಟಿಟ್ಯೂಟರು ಲಕ್ಷ್ಮಿ ಅವರು. ಬಟ್ ಇಲ್ಲಿ ಕ ಒಬ್ಬರೇ ಇದ್ದಾರೆ ಅಂತ ಕರ್ಕೊಂಡು ಬಂದು ಒಂದು ಫೋರ್ ಫೈವ್ ಮೆಂಬರ್ಸು ರೇಪ್ ಮಾಡಿ ಸಾಯಿಸಿದ್ದಾರೆ ಅವ್ರನ್ನ. ಸೊ ಅದು ಇನ್ಸಿಡೆಂಟು ಸುಜಾತಾಗ ಮುಂಚೆನೇ ಆಗಿರೋದು. ಗೈಸ್, ಲಕ್ಷ್ಮಿ గురించి తెలుసు, లక్ష్మీ గారి గురించి తెలుసు కదా. రేప్ చేసి ఐదు మంది ప్రాస్టిట్యూటరే కానీ కూడా ఐదు మంది ఆమె ఒప్పుకోలేదనేసి కొట్టి చంపారు. సో ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అదే నా బాధ. తను ఏమైంది ఆ రోజు నేను నిమ్మకాయ నిమ్మకాయతో తనని విముక్తి చేశానని నేను అనుకుంటున్నా. అప్పటి నుంచి తన రియాక్షన్ లేదు, మొత్తం సుజాతదే ఉంది. ఎవరు వచ్చినా సుజాత గారే రెస్పాండ్ అవుతున్నారు. నేను లక్ష్మీ గారిని పట్టించుకోవడం మానేసా, నా మైండ్లోకి రాలేదు, ఎందుకంటే సుజాత చేసిన ఆ బీభత్సం అలాంటి సిచ్యువేషన్ అది. సో సుజాత ಅವರು ಮಾಡಿರೋ ಕೆಲಸಕ್ಕೆ ನಾನು ಲಕ್ಷ್ಮಿ ಅವ್ರನ್ನ ಮೈಂಡಲ್ಲಿ ಡಿಲೀಟ್ ಮಾಡಿದ್ದೀನಿ. ಇವಾಗ ನನಗೆ ನೆನಪಾಗ್ತಿದೆ. ಸೊ ಅವ್ರನ್ನ ಏನಾಗಿತ್ತು, ಅವ್ರು ಏನಾಗಿದ್ದಾರೆ ಅಂತ ಗೊತ್ತಾಗ್ತಿಲ್ಲ. ಅವ್ರ ಅವ್ರ ಸ್ಟೋರಿ ಗೊತ್ತಾಗಬೇಕಂದ್ರೆ ಕೆಳಗಡೆ ಡೆಸ್ಕ್ರಿಪ್ ಡೆಸ್ಕ್ರಿಪ್ಷನಲ್ಲಿ ಪ್ಲೇಲಿಸ್ಟ್ ನಾನು ಹಾಕ್ ನಾನು ಹಾಕ್ತೀನಿ ನೋಡಿ. ತನ್ನ ಸ್ಟೋರಿ తెలి చూసా గైస్, గైస్ వినిపిస్తుందా? ఏందది? ఏం చెప్పాలనుకుంటున్నావు నాకు? సుజాత గారు అది మీ వాయిసే, నాకు అర్థమవుతుంది. లక్ష్మి గారు వెళ్ళిపోయారా? వెళ్ళిపోయి వెళ్ళిపోయారా కదా? ఏం చేద్దాం?
అక్కడ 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 అక్కడ
ప్రతిసారి ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది బ్రో, మనకు దూరంగా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. అదే భయం నాకు.
అవును,
క్యాప్చర్ చేయాలంటే కరెక్ట్గా మిస్ అవుతుంది. సుజాత గారు తను వెళ్ళిపోయినప్పుడు మీరు ఎందుకు ఉన్నారు ఒంటరిగా? ఇంకా ఇక్కడ మగాళ్ళు ఉన్నారు కదా. అవును, ఎవరి ఎవరి గురించి మీరు వెతుకుతుంటారు ప్రతిసారి? ఎవరో మగ మగాడి గురించి ఇక్కడే ఉన్నాడు ఇక్కడే ఉన్నాడు, ఏం చేశాడు అతను? సుజాత గారు మీకు ఏం చేశాడు అతను? ఏయ్ ఏం ఎందుకు ఏడుస్తున్నారు సుజాత గారు? ఎందుకు ఏడుస్తున్నారు?
పైన పైన ఫుల్ గాలి తోలుతాను బ్రో.
అదే సుజాత గారు ప్లీజ్ చెప్పండి, అతని పేరేంటి? గాయస్ ఈసారి వస్తే నేను పగడ్బందీగా రావాలి. లైక్ ఏమంటే ఈరోజు పవర్ఫుల్ డే అనేసి నేను ఈరోజు పక్కా ఎట్లో అట్లా ఒక వీడియో చేద్దామని వచ్చా. ಇವತ್ತು ಪವರ್ಫುಲ್ ಡೇ ಅಂತ ನಾನು ಇವತ್ತು ಒಂದು ವೀಡಿಯೋನಾದರೂ ಮಾಡಬೇಕು, ಇವರು ಇದ್ದಾರಾ ಇಲ್ವಾ ಅಂತ ಗೊತ್ತಾಗಬೇಕು ಅಂತ ನಾನು ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀನಿ. ಒಂದು ವೀಡಿಯೋ ಅಟ್ಲೀಸ್ಟ್ ಒಂದು ಟ್ವೆಂಟಿ ಮಿನಿಟ್ಸ್ ಆದರೂ ಮಾಡಬೇಕು, ಇವರು ಇದ್ದಾರಾ ಇಲ್ ಇಲ್ವಾ, ಸುಜಾತ ಅವರು ಹೋಗಿದ್ದಾರಾ ರಾಯಲ್ ವಿಹಾರಿ ಅವರು ವೀಡಿಯೋ ಮಾಡಿದ ತಕ್ಷಣ ಅಂತ. ಬಟ್ ಇವರು ಇಲ್ಲೇ ಇದ್ದಾರೆ, ಬಟ್ ಲಕ್ಷ್ಮಿ ಅವರು ಹೋಗಿದ್ದಾರಂತೆ. లక్ష్మీ గారు లేరంట గాయస్. రాయల్ విహారీ చేసిన తర్వాత సుజాత్ బ్రో నువ్వు నువ్వు సైడ్కి వచ్చేసావు బ్రో.
నన్ను దుబ్బి డోర్ క్లోజ్ అయింది బ్రో.
దొబ్బిందా?
నన్ను ఇట్లా దుబ్బేసి మూవ్ చేసేసి డోర్ క్లోజ్ అయింది.
ఎందుకు చేస్తున్నారు అట్లా? ఇతన్ని ఎందుకు అటాక్ చేస్తున్నావు? సుజాత గారు మీరు అట్లా చేయరు కదా. ఎవరు అది అసలు? సుజాత గారు ఏ
బ్రో
ఏ ఏంది సౌండ్ అది బ్రో? ఏదో పులి సౌండ్ వచ్చినట్టు అనిపించింది కదా,
ఎస్ సేమ్ అట్లనే వచ్చింది
పులి గాంధీ ఇచ్చినట్టు అనిపించా.
బ్రో అన్నట్టు సౌండ్ వచ్చింది.
ఫారెస్ట్ గైస్ ఇది, ఏమో ఏం చే ఏం చెప్పలేము, ఫారెస్ట్ ఇది
అటాక్ చేసే పైసలు ఇంకా
బ్రో. ఏదైనా మెరిసే కళ్ళు ఉన్నాయేమో చూడు bro. Guys
bro full hair ఉంటుంది.
tiger sound ಬಂದಿದೆ, టైగర్ సౌండ్ ಬಂದಿದೆ. ఇది ఫారెస్ట్,
అడవి మధ్యలో ఉన్నాం బ్రో. మొత్తం మొత్తానికి అయితే మనం
ఫారెస్ట్ మధ్యలో, ఫారెస్ట్ మధ్యలో ఉన్నాం మేము
మన బైక్ దగ్గరికి వెళ్ళాలంటే మినిమం
బ్రో. మళ్ళీ వచ్చింది బ్రో. ఏ ఇక్కడే ఎక్కడ ఉంది బ్రో. ఏ వాచ్ చేస్తాను బ్రో మనల్ని, ఏదో వాచ్ చేస్తాను మనల్ని. ಎಲ್ಲ ఫారెస్ట్ మొత్తం ఫారెస్ట్. ఏ ఏమైంది బ్రో? బ్రో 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 పడిందా ఏమే? అయ్యో చా బ్రో, ఇలాగే జరుగుతుంది బ్రో ప్రతిసారి.
బ్రో
ఏ ఎంతగా తగిలింది బ్రో. పద బ్రో, ప వెళ్ళిపోదాం.
పుష్ చేసింది బ్రో రాయి స్టోన్ పైన.
ఏ టైగర్ సౌండ్ వస్తుంది ఏంటి బ్రో? పద బ్రో. ఏందిరా టైగర్ సౌండ్ వస్తుంది ఫస్ట్ టైము గాయస్. అది ಹುಲಿ ಥರ ಬರ್ತಿದೆ టైగర్ సౌండ్. ಇವನ್ನ అటాక్ ಮಾಡಿದ್ದಾರೆ బ్రో. ఓకేనా, పర్లేదా?
ఓకే బ్రో, చాలా ఫాస్ట్గా పుష్ అయిపోతుంది
రాయల్ విహారీ ఆ బ్రోకి అటాక్ అయింది, నాకు అటాక్ అయింది తెలుసా. ఇలాగే మేము కూడా కింద పడ్డాం. పులి సౌండ్ ఏంది బ్రో? షాకు. అదంతా ఫారెస్టే మొత్తం, హిల్ హిల్ స్టేషన్ అది మొత్తం, హిల్ అది. ఈ మదనపల్లిలో కూడా పులులు తిరుగుతున్నాయి ఏంటి కొమ్మ తీసి. గాయస్
ఓకే బ్రో, దాని పుషింగ్ పెద్ద అవలేదు నాకు. కింద పడేసా, కింద పడిపోయినా టోటల్గా.
ఎక్కడి నుంచి పుష్ చేసింది? ఎక్కడి నుంచి చెప్పు?
నేను నీ తుక్కు మళ్ళీ ఇట్లా తిరిగినా, ఇట్లా ఏంది బస్ అని ఇట్లా ఇట్లా దుబ్బేసింది ముందరికి.
బ్యాక్ నుంచి తోసిందా?
పుషింగ్ చేసింది ఇట్లా.
వామ్మో. రా ఇట్లా రా. నిన్ను అటాక్ చేసేలా ఉంది, నీకు ఏమైనా అంటుకునింది అంటే కష్టం. వాళ్ళంతా ఉన్నారు కాబట్టి ఖలీల్కి లా బయటికి రప్పించినారు. ఇంకా నేను ఒక్కనే అంటే కష్టమే. ఓకే సరే గాయస్, టైగర్ సౌండ్ ఏంది గాయస్? నాకు అర్థం కాలే. టైగర్ సౌండ్ ఏంది? పులి దయ్యం కోసం వస్తుంది పులి.
లే ఆ సౌండ్ కూడా వచ్చింది.
అదే బ్రో నాకు అర్థం కావట్లే, పులి సౌండ్ ఏంది బ్రో? సేమ్ నేను ఫస్ట్ ఏదైనా కుక్క కుక్క పాడు ఉంటుంది అనుకుంటే సేమ్ పులి అది హండ్రెడ్ పర్సెంట్. టైగర్ అయితే ఇది కుక్క అయితే కాదు అది.
హండ్రెడ్ పర్సెంట్ అదే సౌండే బ్రో, టైగర్ సౌండే.
అది గైస్ మ్యాటర్. అందుకే దీన్ని నిషేధించేశారు.
మదనపల్లిలో కూడా పు- పులులు తిరుగుతున్నాయి అది.
ఇది ఊరికి బయట కదా బ్రో, అందుకే దీన్ని.
ఆ, మన బైక్ దగ్గర వెళ్ళాలంటే మా- మళ్ళీ వన్ కిలోమీటర్ వెళ్ళాలి మనం.
సో గైస్ దీంతో ఎండ్ చేస్తున్నాం మేము. సో ఓకే బాయ్. మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా దీని గురించి తెలుసుకోవాలంటే నాకు కామెంట్ చేయండి. అగైన్ సుజాత కామెంట్ మీరు చేయాల్సింది అగైన్ సుజాత, అగైన్ సుజాత అని కామెంట్ చేస్తే చాలు. ಅಗೈನ್ ಸುಜಾತ ಅಂತ ಕಾಮೆಂಟ್ ಮಾಡಿದ್ರೆ ನಾನು ಮತ್ತೆ ಬರ್ತೀನಿ. ಇಲ್ಲ ಇಲ್ಲ ಅಂದರೆ ನಾನು ಇಲ್ಲಿ ಮತ್ತೆ ಮತ್ತೆ ಒಬ್ಬರೇ ಇದ್ದೀನಲ್ವ, ಮತ್ತೆ ಮತ್ತೆ ನಾನು ಹೋಗೋದು ಬರೋದು ಕಷ್ಟ ಇಲ್ಲಿಗೆ, ಒಬ್ಬನೇ రావడం కష్టం ఇక్కడికి. సో మీరు అంతమంది ఇష్టపడుతున్నారంటే మాత్రం నేను డేర్ చేసి రావాల్సి వస్తుంది. సో కామెంట్ అగైన్ సుజాత అనేసి కామెంట్ చేయండి. Okay guys, bye, take care.